సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ముప్పై ఐదేళ్ల తర్వాత warangal జిల్లాకి warangal లోక్సభ పరిధిలో ఒక మహిళకి అవకాశం వచ్చింది. కాబట్టి ప్రజలలో warangal జిల్లాకు సంబంధించి మహిళా ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. నేను గతంలో కూడా మహిళా సమస్యల పైననే ఎక్కువగా పనిచేసినాను. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ నాది మహిళల ప్రాధాన్యత ఉంటుంది. అది వాళ్ళ విద్య కానీ ఆరోగ్యం గురించి కానీ ఏదైనా సరే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న మన పెండింగ్ ఇష్యూస్ ఏదైతే రైల్వే కోచ్ ఒకటి ఫ్యాక్టరీ, తర్వాత మన రైల్వేని డివిజన్గా అప్గ్రేడ్ చేసుకోవడం కానీ, లెదర్ పార్క్ కానీ, ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని పూర్తిగా నిర్మించడం కానీ, ఇలాంటి ఫస్ట్ పెండింగ్ ఉన్న పెండింగ్ ఉన్న అంశాలపైన ఫస్ట్ నేను పోరాటం చేస్తాను. మనది ఒకటి ఎడ్యుకేషనల్ హబ్, IT hub, అలాగే ఇండస్ట్రియల్ హబ్గా కూడా తీర్చి తీర్చిదిద్దడానికి నేను నా శాయశక్తుల ప్రయత్నిస్తాను. మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను దీవించి ఖచ్చితంగా మే పదమూడో తారీఖు నాడు డాక్టర్ kadiyam kavya చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి చేసే అబద్ధపు హామీలు, రాజ్యాంగాన్ని తుడిచేస్తామనే ప్రచారాలు ఏవైతే ఉన్నాయో ప్రజలందరూ గమనించాలి. మన జీవితాలు బాగుపడాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే టైం ఆసన్నమైంది. మీరందరూ కూడా ఎట్లనైతే మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో వన్ సైడ్ ఇచ్చేసారో, మెజారిటీ ఇచ్చి అందరినీ మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో, అదేవిధంగా కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అందరూ ప్రయత్నించాలి, అందరూ సహకరించాలి. అలాగే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యి నేను వారి కింద పనిచేసే విధంగా ఒక ఎంపీగా నన్ను ఆశీర్వదించే విధ ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.